ఫ్రెండ్స్, నేను ఒక ఆశ్చర్యకరమైనటువంటి విషయాన్ని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అదేంటంటే, మనందరికీ తెలుసు కదా, ఏంటి, మహమ్మద్ గజని మన దేశం మీద దండయాత్ర చేసి 17 సార్లు దండయాత్ర చేసి చాలా విలువైనటువంటి బంగారు ఆభరణాలు, వెండి ఆభరణాలు అవన్నీ దోచుకుని పోయాడు. ఎక్కడి నుంచి? సోమనాథ్ దేవాలయం నుంచి. గజని ఎక్కడండి? గజని అంటే ఆఫ్ఘనిస్తాన్లో ఉన్నటువంటి ఒక పట్టణం. ఆ పట్టణాన్ని పరిపాలించేటటువంటి ఒక రాజు మహమ్మద్. అతను 17 సార్లు దండయాత్ర చేసి ఈ సోమనాథ్ దేవాలయాన్ని దోచుకుని వెళ్ళిపోయాడు. నాకు అనిపించేది ఏంటంటే, 17 సార్లు అంత దూరం, అది ఎంత దూరం ఉంటుందంటే ఇంచుమించుగా 1500 కిలోమీటర్లు ఉంటుందని అనుకుంటున్నాను నేను. అంటే 1500 కిలోమీటర్లు దేశం లోపలికి వచ్చేస్తూ ఉంటే మన దేశ రాజులు మరి అతన్ని ప్రివెంట్ చేయడానికి చేసినటువంటి కృషి గురించి ఎప్పుడూ ఎక్కడ నేనైతే వినలేదు, చదవలేదు. మీరేమైనా చదివారేమో, చదివితే చెప్తే నేను సంతోషిస్తాను. వీళ్ళు చేసినటువంటి ప్రయత్నాలు ఏంటి, వాళ్ళు ఎందుకు నిలవరించలేకపోయారు అనేది నాకు ఎప్పటికి కూడా అర్థం కాదు. ఇంకో పక్కన మనం చైనాని తీసుకుందాం. చైనాకు కూడా ఇలాంటి సమస్యే ఎదురైంది. ఏంటి, మంగోల జాతులు వాళ్ళు చైనాని దోచుకునేవాళ్ళు. దోచుకుంటుంటే అక్కడ ఉండే రాజులు భయపడి వాళ్ళని ఎదిరించలేక వాళ్ళు గోడ కట్టుకున్నారు. ఆ గోడ ఎంత అంటే 2800 కిలోమీటర్లు గోడ కట్టారు. 2800 కిలోమీటర్ల గోడ అంటే ఇంచుమించు మన కన్యాకుమారి నుంచి ఢిల్లీ వరకు ఉంటుందనుకుంటున్నాను నేను. కన్యాకుమారి నుంచి ఢిల్లీ అంత పెద్ద గోడ కట్టారు. ఆ గోడ ప్రపంచంలో వింతల్లో ఒక వింత అది. అంతేకాదు, స్పేస్లోకి వెళ్ళి చూస్తే కనిపించే, భూమి మీద కనిపించేది ఏదైనా ఉంటే అది గ్రేట్ వాల్ ఆఫ్ చైనా. ఇప్పుడు కూడా చైనాకి వెళ్ళిన వాళ్ళందరూ కూడా ఆ గోడని చూస్తూ ఉంటారు ఇప్పుడు కూడా. సో మరి వాళ్ళు కట్టారు కదా, అంత గోడ కట్టుకున్నారు కదా ఆ దేశాన్ని కాపాడుకోవడానికి. మరి మన దేశాన్ని కాపాడుకోవడానికి ఖైబర్ పాస్, బొలాన్ పాస్లోంచి కదా వాళ్ళు వచ్చారు. ఈ ఖైబర్ పాస్, బొలాన్ పాస్ అనేటటువంటివి ఏ పెద్ద ఏమి కాదు, అవి కేవలం ఇక 50 కిలోమీటర్లు ఏమో ఉంటుందని చదివాను నేను. సో 50 కిలోమీటర్లు గోడ కట్టుకోవచ్చు కదా! కట్టుకుంటే ఈ దేశంలోకి చాలా వరకు దండయాత్రల్ని మనం నిర్మూలించగలిగే వాళ్ళం కదా! ఎందుకు చేయలేకపోయారు మన రాజులు అని నాకు బాధేస్తూ ఉంటుంది. ఈ చరిత్ర అలా ఉండేది కాదేమో, భారతదేశ చరిత్ర అలా ఉండేది కాదేమో. అక్కడ గోడ గనక కట్టేసి ఉంటే చరిత్ర ఇంకో రకంగా ఉండేదేమో. మరి రాజులందరూ ఏం చేస్తున్నారు అనేది నాకు పెద్ద ప్రశ్న. మరి మీరేమంటారు? మీరు కూడా ఆలోచించండి. ఎక్కడుంది లోపం దేశంలో? మన దేశంలో లోపం ఎక్కడుంది అనిపిస్తుంది నాకు. మీరు కూడా ఆలోచిస్తారని ఈ వీడియో చేస్తున్నాను.